This news sponsors by Sri Krishna Enterprises, railway station ఎదురుగా. మా వద్ద అన్ని టీవీలు, ఏసీలు, ఫ్రిడ్జ్లు మరియు అన్ని రకాల ఫర్నిచర్ హోల్సేల్ ధరలకు అమ్మబడును. ఈ కృష్ణ ఎంటర్ప్రైజెస్ కు విచ్చేయండి. రైల్వే స్టేషన్ ఎదురుగా, మెయిన్ రోడ్, తుని. ప్రొపరేటర్ తమరాణ సత్యనారాయణ.
నమస్తే, నా పేరు ప్రశాంతి. కాకినాడ సిటీ ఎమ్మెల్యే వనమాడి కొండబాబు మగ్గం చేతపట్టారు. నేతన్న అవతారం ఎత్తిన వనమాడి నేత పెట్టారు. ఇవాళ కాకినాడలో చేనేతకారుల ఆనంద హేళ ఇది. హ్యాండ్లూమ్ వస్త్రాలపై జీఎస్టీని కూటమి ప్రభుత్వమే భరించి మరింత ఆర్థిక వెసులుబాటు కల్పించేలా చేనేత మగ్గాలకు 200 యూనిట్లు, మరుమగ్గాలకు 500 యూనిట్ల వరకు ఉచిత విద్యుత్ అందిస్తుంది. ఈ నేపథ్యంలో చేనేతకారులు కూటమి ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన సిటీ ఎమ్మెల్యే వనమాడి కొండబాబు మగ్గానికి పూజలు చేసి 100 అడుగుల చీరనేశారు.
నేతన్నలందరూ కూడా ఈ రాష్ట్రంలో చేనేత కార్మికులందరూ కూడా సంతోషంగా ఆనందంగా ఉన్నారండి. మామూలు సంతోషం కాదండి. వారితో పాటు నేను కూడా ఈరోజు శాసనసభ్యులుగా సంతోషిస్తున్నాను, ఆనందిస్తున్నాను. ఈ కూటమి ప్రభుత్వ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఏదైతే ఈ రోజు నేతన్నలకి ఈ రోజు భరోసా కల్పించారో ఆనందాన్ని సంతోషం వ్యక్తం చేస్తున్నా కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఒక మాట చెప్పాలంటే ఈ రాష్ట్రంలో ఉన్న ప్రజలందరికీ కూడా, దేశంలో ఉన్న వాళ్ళు కూడా వింటారు, మీ ఛానల్ ద్వారా అన్ని చోట్లకి వెళ్తున్నాయి. మనకి దేశానికి స్వాతంత్రం వచ్చింది. దేశానికి స్వాతంత్రం వచ్చినప్పుడు కూడా కానీ ఆంధ్ర రాష్ట్రంలో బడుగు బలహీన వర్గాల మనకి స్వాతంత్రం రాలేదండి. బడుగు బలహీన వర్గానికి స్వాతంత్రం ఎప్పుడు వచ్చిందంటే ఈ రాష్ట్రంలో, ఆంధ్ర రాష్ట్రంలో ఎన్టీ రామారావు ముఖ్యమంత్రి అయిన తర్వాత, ఆయన వచ్చిన తర్వాతే ఈ రాష్ట్రంలో బడుగు బలహీన వర్గాలకి స్వాతంత్రం వచ్చిందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఆయన వచ్చిన తర్వాత బడుగు బలహీన వర్గాలకు రిజర్వేషన్ కల్పించి, రాజకీయంగా కానీ అన్ని రంగాల్లో రిజర్వేషన్ కల్పించి ఆ రోజు నాకు గౌరవించాడు ఆయన. కానీ బడుగు బలహీన వర్గాలకి ఆర్థికంగా స్వాతంత్రం రాలేదండి. ఆర్థికంగా స్వాతంత్రం ఎప్పుడు వచ్చిందంటే ఈ రాష్ట్రంలో నారా చంద్రబాబు ముఖ్యమంత్రి అయిన తర్వాతే బడుగు బలహీన వర్గాలకి నేతన్నలకి స్వాతంత్రం వచ్చిందని గర్వంగా చెప్తున్నాను కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఎందుకంటే మీ అందరికీ తెలుసు, ఆ రోజున కులవృత్తుల మీద ఆధారపడి ఉండేవారు నేతన్నలే కానీ, అలాగే కల్లుగీత కార్మికులు కానీ, మత్స్యకారులు కానీ, అన్ని వర్గాల ప్రజలు కూడా కులవృత్తుల మీద ఆధారపడి బతికేవారు, నాయి బ్రాహ్మణ్స్ కానీ. అలాంటి వాళ్ళందరూ కూడా కులవృత్తులు పాడైపోతే కొనుక్కోవడానికి కూడా డబ్బులు లేకపోతే ఆ రోజున ఆర్థికంగా బీసీ కార్పొరేషన్ ద్వారా పనిముట్లు ఇచ్చి ఆర్థికంగా బలపరచడం జరిగిందండి. ఆ రోజున ఆ విధంగా బలపరిస్తే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వచ్చిన తర్వాత మళ్ళీ అవన్నీ కూడా చిన్న భిన్నం చేసింది. ఎటువంటి సహాయం అందించలేదండి. అన్ని కూడా చిన్న భిన్నం చేసింది. ఎక్కడ కూడా బీసీ కార్పొరేషన్ నిర్వినియోగం అయిపోయింది. ఎక్కడ కూడా పనిముట్లు ఇచ్చిన సందర్భాలే లేవు. అదేవిధంగా చూసుకుంటే ఈ రోజు ముఖ్యమంత్రి అయిన